పార్లమెంట్ స్థానాల్లో జగన్ గారు 70% బలహీన వర్గాలకే సీట్లిచ్చారు. బీసీల కోసమే పుట్టినట్లు చెప్పుకునే టీడీపీలో బీసీలకు సీట్లేవి? చంద్రబాబు మార్క్తో ఓటడిగే దమ్ము ధైర్యం ఉందా? నిలదీసిన మంత్రి బొత్స సత్యనారాయణ. పేదోడి ఆకలితో కూటమి కుటిల రాజకీయం చేస్తుంది. పింఛన్ల పంపిణీకి వాలంటీర్లను దూరం పెట్టి టిడిపి పైశాచిక ఆనందం. డిఎస్సిని అడ్డుకుని చంద్రబాబు ఏం లాభపడతాడు? పేదల ప్రయోజనాలపై పనిగట్టుకుని పిటిషన్లు వేయడం దుర్మార్గం. ఎన్నికల కమిషన్ ఉత్తర్వుల్ని మేము గౌరవిస్తాం. మంత్రి బొత్స వెల్లడి.
ఎన్నికల్లో ఈ ఇచ్చిన అభ్యర్థుల్ని మనం ఒకసారి బేరీజ్ వేసుకుంటే మనకు తెలుస్తుంది. సోషల్ ఇండియా సామాజిక న్యాయం ఏ రోజైతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీ పార్టీ సామాజిక భద్రతని కార్యక్రమాలు చేస్తూ ప్రారంభించామో అప్పటి నుంచే రోజు రోజుకి వాళ్ళ మీద ప్రత్యేకంగా వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమం. ఉదాహరణకి ఇవాళ 25 స్థానాలు పార్లమెంటుకు ఉంటే సుమారు 68-70% బలహీన వర్గాలకి ఇచ్చాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి ఇచ్చాయి. అదే తెలుగుదేశం పార్టీ చూసుకుంటే కనీసం 50 స్థానాలు కూడా ఇవ్వలే. ఓసీలకి ఇచ్చే 70 స్థానాలు, 45 స్థానాలు, 60% రివర్స్ అక్కడికి ఎక్కువ. ఏదైనా చూసుకున్నా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్న ప్రాంతం. ఇక్కడ చూసుకున్నా సరే అన్ని స్థానాలు కూడా ఉన్న 4 స్థానాల్లో ఒక ఎస్సీ స్థానం తీస్తే మిగతా 4 స్థానాలని అందరినీ బలహీన వర్గాలకి ఇస్తారు. వాళ్ళైతే రెండే ఇచ్చారు, 2 వచ్చి ఓసీస్కి ఇవ్వడం, ఈ ప్రాంతంతో సంబంధం లేని వాళ్ళకి ఇవ్వడం అనేది ఒకసారి ఆలోచన చేస్తే తెలుస్తుంది. ఈ నేపథ్యాన్ని ఒకసారి మీతో షేర్ చేసుకుందామని, మీ ద్వారా ప్రజలకి ఈ విషయాన్ని తెలియచెప్దామని కూడా ఇవాళ ఈ పత్రికా సమావేశంలో ఒక భాగం. ఎందుకంటే మాటలు చెప్తే మాటలే కాదు, మేము వచ్చి తెలుగుదేశం పార్టీ పుట్టింది, మళ్ళీ రాజ్యాధికారంలో భాగస్వామి ఇస్తేనే వస్తేనే వారి తాలూకు కార్యక్రమాలు వాళ్ళకి కావాల్సిన అవసరాలని వాళ్ళు ప్రభుత్వాలతో మాట్లాడుకుని, నాయకత్వాలతో మాట్లాడుకుని వారి అవసరాలు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. వారి కార్యక్రమాలు చేయడం ఉంటుంది. ఎంతసేపు ఒకరిని ఒత్తాసు పలుకుని, ఒకరిని బతిమాలుకుని, ఒకరికి మోచేతి కింద నీళ్లు తాక్కుంటూ చేయవలసిన అవసరం అంటూ ఉండదు అని కోరుకుంటాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి కోరుకుంటారు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళే చేసుకునేట్టు అవకాశాన్ని ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కోరుకుంటారు. అది వ్యత్యాసం జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి ఉన్న వ్యత్యాసం. చంద్రబాబు నాయుడు కాదు, వారితో పాటు జతకట్టిన పార్టీలు కూడా తీసుకుంటే, ఆ కూటమి తీసుకుంటే మూడు పార్టీలు తాలూకా ఏ విధంగా వాళ్ళకి ఇచ్చిన సీట్లలో ఏ రకంగా వాళ్ళు సామాజిక న్యాయం పాటించారో ఒకసారి ఆలోచన చేసుకోమని కోరుతాం. పవన్ కళ్యాణ్ గారు 2 సీట్లు ఇస్తే 2 సీట్లు ఒకటి కూడా బీసీ లేదు. అలాగే 6 సీట్లలో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంటే ఒకటి వచ్చి కాన్స్టిట్యూషన్ అప్లికేషన్ ఎస్సీ తీసేసి.
మరి ఈరోజు అటువంటి దానికి మరి ప్రభుత్వాలు ప్రైవేటైజేషన్ చేసి చూడాలని ఇక్కడ ప్రజల తాలూకా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు మరి చేస్తున్న వాటిని పూర్తిగా ఈవేళ మనం ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంత వాసులకి న్యాయం చేయవలసిన అవసరం ఉంది. దానికి అవసరమైన సామర్థ్యాన్ని పెంచడంతో పాటు అది పబ్లిక్ సెక్టర్ కింద కొనసాగించేందుకు మరి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. దానికి అనేకమంత ప్రెషర్ తీసుకొచ్చి ఒత్తిడి తీసుకొస్తాయి కానీ అటువంటి దాన్ని అంత ఈజీ కాదు. మా సోదరులందరికీ విషయాలన్నీ తెలుసు. అయితే నేను ఇదొకటే కాదు, గతంలో మనకి ఇక్కడ తూర్పు నావికాదళం చాలా కీలకమైనది. ఒక పక్కన రక్షణ ప్రాంతము, రక్షణకు అనుగుణంగా దానికి అవసరమైన అనేకమైన మరి నిర్మాణాలను తయారు చేయడానికి, ఆ ఎక్విప్మెంట్ తయారు చేయడానికి కూడా ఇక్కడ కావాల్సిన పొటెన్షియల్ ఉన్న వెసల్స్ ఇక్కడ ఉన్నాయి, దానికి అవసరమైనవన్నీ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. అయినప్పటికీ మనకు ఆర్డర్స్ రాక, మనకి లేక, మన షిప్ యార్డ్లో పనిచేస్తున్న కార్మికులకి సరైన జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితులు గతంలో నా దృష్టికి వస్తే నేను పార్లమెంట్లో ప్రస్తావించడమే కాకుండా అప్పుడున్న వాసన్ గారికి, ఇది షిప్ యార్డ్ మినిస్టర్ గారికి, ఇది గట్టిగా మా ప్రాంత వాసులకి సామర్థ్యం ఉన్న వాటిని ఉన్నప్పటికీ కూడా మాకు ఉత్పత్తులు చేయడానికి, నిర్మాణం చేపట్టడానికి వారికి వర్కింగ్ ఆర్డర్స్ ఇవ్వలేక ఈరోజు వారి జీతాలు కూడా లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. మీరు ఇమీడియట్ గా ఎక్కడికో అంతా సెంట్రలైజ్ చేసి ఇవ్వడం కాదు, డీసెంట్రలైజ్ చేసి మా ప్రాంతానికి ఇవ్వండి అని గట్టిగా మాట్లాడి ఇక్కడ ఆర్డర్స్ కూడా తీసుకొచ్చి వారి సకాలంలోని మళ్ళా మన సామర్థ్యం ఏంటో సత్తా చూపించి ఈవేళ అత్యాధునికమైన నిర్మాణాలు తయారు చేసిన షిప్ను కూడా ఈవేళ రక్షణ శాఖలో తయారు చేసిన ఘనత ఈరోజు రాగలిగిందంటే నేను చాలా సాటిస్ఫాక్షన్గా, నేనైతే తృప్తిగా నేను నా తాలూకా నా ప్రాంతానికి ఇది సాధించుకోగలిగామనేది తృప్తి అయితే నాకుంది. ఇంకా ఇది దీంతో ఆగడానికి కాదు, దేశంలోనే ఇది కీలకంగా ఉండాలి. ప్రపంచ దేశాల్లోనే విశాఖపట్నం ఏషియాలోనే the fastest growing సిటీగా ఉంది. అట్లాంటి దాన్ని దానికి కావాల్సిన వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు దాన్ని గ్లోబల్ దీంట్లో దృష్టిలో ఇవాళ ఇండస్ట్రీస్ రావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతవాసులు ఎక్కడో ఇప్పుడు హైదరాబాద్లో మన పిల్లలు వెళ్ళి, లేకపోతే బెంగళూరులో వెళ్ళి, చెన్నైలో వెళ్ళి ఉద్యోగాలు చేసుకున్న పరిస్థితి నుంచి మారుతున్న కాలానికి అనుగుణంగా అడ్వాన్స్ టెక్నాలజీ అవసరమయ్యే వాటిని ఆ రోజు ఐఐఎం లాంటి దాన్ని ప్రస్తావన తీసుకొస్తే ఆ రోజు పెట్టిన వాటిని మొన్న మరి ఇక్కడ ఐఐఎంలో సెంట్రల్ దాంట్లో కూడా కోట్లాది రూపాయలతో ఈరోజు తీసుకొచ్చి పెట్టడం అయింది. ఎప్పటికప్పుడు ఇది ఒక్కటే కాకుండా మనకి భౌగోళికంగా కూడా కోస్టల్ ఉంది, కోస్టల్ ఏరియా ఉంది. దానికి సంబంధించిన తీర ప్రాంతం అన్నిటి కూడాను ఈరోజు మత్స్యకార నివాసులు కేవలం వారు ఫిషింగ్తోనే క్యాచింగ్ చేయడంతోనే వారు ఆధారపడి ఉంటాయి ఫ్యామిలీస్. వాళ్ళకి ఎప్పటికప్పుడు వారికి అవసరమైన వాటిని తీర్చడంతో పాటు ప్రత్యేకంగా వారికైతే 2010లోని రైజ్ చేసాం. ఎప్పుడు వారు ఆ విధంగా వెళ్ళటం వల్ల అల్ట్రావైలెట్ రేస్ పడి వారికి కళ్ళు ఒక పక్కన, అలాగే చర్మం కూడా అనేక వ్యాధులతో వచ్చి 50 సంవత్సరాలకి ఇంకొక పని చేయలేని వారు. మరి అట్లాంటి పరిస్థితులు వచ్చి వారికి ఇవాళ జీవనోపాధి లేకుండా వారి ఇంటి దగ్గర ఉండాల్సిన పరిస్థితులు వస్తే వారికి ఆదుకునే నాదుడు లేకపోతే ఆ కుటుంబాలు చిన్నాభిన్నంగా ఉంటున్నాయని చెప్పేసి అని పెన్షన్ అనేది 50 సంవత్సరాలకి ఇవ్వాలని చెప్పేసి అని గట్టిగా పార్లమెంట్లో ప్రస్తావన తెచ్చి 2010లో రేస్ చేసిన దానికి 2013-14లో దాని ఇంప్లిమెంటేషన్ భారతదేశం మొత్తం ఒక ఎక్కడైతే తీర ప్రాంతం ఉందో వాళ్ళకి ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా మరి చేసిన దాంట్లో ప్రధాన భూమిక నేను కూడా పార్లమెంట్లో రేస్ చేసి కమిటీలో రేస్ చేసి దాన్ని తీసుకురావడానికి ఇట్లాంటి పాలసీ డెసిషన్స్ కూడా మనం తీసుకురావడానికి కూడా దోహదపడింది. ఇవంతా ఎందుకంటున్నానంటే ఒక అవకాశం ఈరోజు నాకు ఈ ప్రాంతానికి, ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తము విశాఖ విజన్ గురించి ఒక డాక్యుమెంటరీని అంతటి కూడా రిలీజ్ చేశారు రీసెంట్లీ. వారు ఈ ప్రాంతాన్ని అంతటి కూడా ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎటువంటి పెట్టుబడులతో రావాలన్నా వాటికి.